మనం మామిడికాయ పులిహోర చేసుకోవడానికి ముందుగా ఇలా రైస్ వండి పెట్టేసుకున్నాను. మామిడికాయ చాలా పుల్లగా ఉంది, చూసుకొని మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, మనకు పులిహోరకి పోపు దినుసులు అనేది ఎక్కువ ఉంటే చాలా బాగుండిద్ది కదా. అలాగే పల్లీలు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, అలాగే పులుపుని అడ్జస్ట్ చేయడానికి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి. మామిడికాయ చూసిన పైన పొట్టు అంతా తీసేసి ఇలా తురిమి రెడీగా పెట్టుకోండి. ఇదైతే చాలా పుల్లగా ఉందండి, చూసుకొని దాన్ని బట్టి వేసుకుందాం. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇలా కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకుంటే మనకు రైస్లో అనేది కరిగిపోయిద్ది. అలాగే 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. మనకి పులిహోరకి ఎప్పుడైనా కొంచెం రైస్ పొడి పొడిగా వండుకోండి, ముద్ద ముద్ద ఉంటే బాగోదు. సాల్ట్ పసుపు రైస్కి ఇలా బాగా పట్టించాలి. ఈ సీజన్లో మీరు ఆల్రెడీ మామిడికాయ పులిహోర చేసుకునే ఉంటారు. రైస్ బాగా వేడిగా ఉంది, కొంచెం చల్లారితే చేత్తో కలుపుకోవచ్చు. ఇప్పుడు రైస్కి మనం పసుపు, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి పట్టించాం కదా. డైరెక్ట్గా మనం తాలింపులో మామిడికాయ తురుము వేయకుండా ఫస్ట్ కొంచెం మామిడికాయ తురుము లైట్గా ఫ్రై చేసి రైస్కి పట్టించి తర్వాత పోపు వేసుకుందాం. మనకు పోపు దినుసులు మెత్తబడతాయి కాబట్టి పోపు దినుసులు వేసుకోకుండా మామిడికాయ తురుము లైట్గా ముందే ఫ్రై చేసుకుంటే బాగుండిద్ది. చాలామంది పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మామిడికాయ తురుము వేస్తారు కదా, అలా కాకుండా లైట్గా ముందే ఫ్రై చేసుకుందాం. అందరూ మామిడికాయ చట్నీ పెట్టేసుకొని ఉంటారు కండి. అలాగే మామిడికాయ తురుము కొంచెం సాల్ట్ పసుపు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పులిహోర కలుపుకోవచ్చు, చాలా బాగుండిద్ది. మనకి లెమన్ రైస్ కన్నా కూడా ఇలా మామిడికాయ పులిహోర, చింతపండు పులిహోర చాలా బాగుండిద్ది. మామిడికాయ తురుము వేయడానికి జస్ట్ అలా 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా మామిడికాయ తురుము వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇది బాగా పుల్లగా ఉంది, నేను వండిన రైస్కి ఇది సరిపోతుంది అనమాట. మనం పోపు దినుసుల్లో వేసుకుంటే పోపు దినుసులు మెత్తబడిపోతాయి కదా, అందుకని కొంచెం ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మన రైస్కి సాల్ట్ పసుపు పట్టించాం కాబట్టి దీనికి ఏం అవసరం ఉండదు. ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్లో వేసుకుందాం.
మనం చింతపండు ఎలా పట్టిస్తామో రైస్కి అలా పట్టించేయాలి. మామిడికాయ తురుము పెట్టేసుకొని దానికి కొంచెం సాల్టు పసుపు పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 1 ఇయర్ కూడా స్టాక్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పులిహోర చేసుకోవచ్చు. మామిడికాయ తురుము రైస్కి పట్టింది చూసారు కదా. ఇప్పుడు పోపు వేసుకుందాం. మనకి ఏ పులిహోరకైనా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే కావాలి. పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఈ పులిహోరలో బాగుంటాయి. పల్లీలు ఊరికనే మాడిపోతాయి కాబట్టి బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పల్లీలు చక్కగా వేగుతాయి. వేగిపోయినాయి పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాం. అలాగే జీలకర్ర, ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకోవాలి. మనం ముందే శనగపప్పు మినపప్పు వేస్తే ఆవాలు అనేది సరిగా ఫ్రై అవ్వవు. కొంచెం చిటపట్లాడిన తర్వాత మిగతాయి వేసుకోవాలి. పచ్చిశనగపప్పు మినపప్పు 2 స్పూన్స్ వరకు వేసాను. పులిహోరలోకి ఎక్కువ వేసుకోవాలి పోపు దినుసులు. మనకి ఇలా ఫ్రై అవుతుంటేనే మంచి అరోమా వస్తుంది. పులుపు బ్యాలెన్స్ అవటానికి ఇలా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా బాగా వేగితే మనం మధ్య మధ్యలో తినేటప్పుడు బాగుంటుంది, లేకపోతే మరీ పుల్లగా అనిపిస్తుంది. పచ్చిమిర్చి ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవాలి. తర్వాత మామిడికాయ తురుము వేస్తే ఈ పప్పులన్నీ కరకరలాడకుండా మెత్తబడిపోతాయి కాబట్టి మనం ముందే వేయించుకుందాం. మినపప్పు శనగపప్పు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు వేసుకోవాలి. ఒక 5-6 వేసుకోండి ఎండుమిర్చి. మనకు మెయిన్ ఇంగు కంపల్సరీగా ఉండాలండి పులిహోరలో. ఈ అరోమా చాలా బాగుండిద్ది. మనం పులిహోర చేస్తున్నట్టు కూడా తెలిసిద్ది, అంత బాగుంటుంది. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసుకుందాం. మీకు నచ్చితే చిన్న అల్లం ముక్క తురివేసి కూడా వేసుకోవచ్చు. మన పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్లో వేసి కలిపేసుకోవడమే.
మనకి ఇంగువ, కరివేపాకు అన్నీ వేసాం కదా, పులిహోర మంచి స్మెల్ వస్తుంది. పిల్లలకి లంచ్ బాక్స్ అయినా బ్రేక్ఫాస్ట్కైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈజీగా. మనం తురిమి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా తీసుకున్నాను మామిడికాయ. ఇప్పుడు మనకు సీజన్ కాబట్టి దొరుకుతుంది కాబట్టి ఫ్రెష్గా తీసుకున్నాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరు మామిడికాయ పులిహోర ఎలా చేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా. ఈసారి చేసినప్పుడు ఇలా మామిడికాయ తురుము ముందే ఫ్రై చేసి కలపండి. పులిహోర అనే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.